అనేక మంది కార్పొరేషన్ డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే మీ ఇక్కడ కింద ఉన్న దాంట్లో అనేక మంది నీటి సంఘం ప్రెసిడెంట్లు, పిఎస్సి ప్రెసిడెంట్లు, సర్పంచులు అనేక మందిని తయారు చేసుకున్నాం. ముందు ముందు కూడా మీరందరూ కూడా ఈ వేదికలో మనుషులు చాలామంది మీలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ పార్టీని నిర్మాణంలో మీ అందరూ భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ జై janasena, జై pawankalyan, జై janasena.
పాలకొండ శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు దయచేసి సమయం పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
janasena పార్టీ అధ్యక్షులు, మన ప్రీతమ నాయకులు శ్రీ pawankalyan గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా గిరిజనుల ఉద్యమంలో నడిపించినటువంటి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అయితే, ఈరోజు గిరిజన ప్రాంతాలు పర్యటించి గిరిజన బాధలు కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి మా మన్యం వీరుడు శ్రీ pawankalyan గారిని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. డోలీ మోతల నుంచి బాధలు తప్పించినటువంటి వ్యక్తి శ్రీ pawankalyan గారు. ఈరోజు గిరిజన ప్రాంతాల్లో ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సదుపాయాలు కల్పించి మంచినీటి సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి శ్రీ pawankalyan గారు. మరి వైసీపీ ప్రభుత్వంలో నా గిరిజనులు, నా దళితులు, నా బీసీలు అన్నటువంటి వ్యక్తి మరి ఆ రోజు దళితుడైనటువంటి సుధాకర్ గారు ఒక మాస్క్ అడిగినందుకు ఆ రోజు దళితుడిని నిర్దాక్షిణ్యంగా చంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే అప్పు తీసుకున్నందుకు పాపానికి ఒక గిరిజన మహిళని ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ట్రాక్టర్తో తొక్కించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే మా మన్యం జిల్లాలో నడి రోడ్డుపై ఒక గిరిజన మహిళ ప్రసవం చేసిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఏ ప్రాంతానికి కూడా కనీస రహదారి సౌకర్యం కూడా కల్పించలేదు. మరి ఆ రోజు ఆ ప్రభుత్వంలో గిరిజనులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఈరోజు మన pawankalyan గారు మరి నరేగా నిధుల నుంచి గిరిజన ప్రాంతాలన్నిటి కూడా ఈరోజు పెద్ద ఎత్తున రోడ్లు సదుపాయం కల్పించారంటే మా గిరిజనులు అందరూ కూడా మన నాయకులు pawankalyan గారికి రుణపడి ఉన్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అది ఆయన యొక్క గొప్పతనం. మరి ఈరోజు మన్యం ప్రాంతాల్లో మరి చెప్పులు లేకుండా కూడా ప్రతి గ్రామానికి వెళ్ళినటువంటి వ్యక్తి మన pawankalyan గారు.
మరి ఒక సినిమా రంగం నుంచి మరి ఈరోజు ఎన్నో కష్టాలు కోర్చి నష్టాలు కోర్చి ఈరోజు మరి మా ప్రాంతాలన్నీ కూడా పర్యటన చేసి మరి ఈరోజు pawankalyan గారు ఆదుకున్నారంటే వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మా ప్రాంతాల్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జీవో నెంబర్ 3 గిరిజన ప్రాంతాల్లో 100కి 100% ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక జీవో నెంబర్ 3ని కూడా వైసీపీ ప్రభుత్వం రద్దు చేయబడింది. నేను ఈ సభ సాక్షిగా మన నాయకులకు అడుగుతా ఉన్నాను, తమరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మా గిరిజన సామాజిక వర్గాన్ని ఆదుకోవాలని ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈరోజు వైద్య సదుపాయం కూడా అన్ని ప్రాంతాల్లో మరి మా ప్రాంతాల్లో అందించినటువంటి వ్యక్తి pawankalyan గారు. వారికి మేము ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు pawankalyan గారికి మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లిమర్ల శాసనసభ్యులు శ్రీమతి లోకం నాగమాధవి గారు. సమయం.
వేదికను అలంకరించిన మన అందరి గుండె చప్పుడు, మన ప్రియతమ నాయకులు pawankalyan గారికి ప్రత్యేక నమస్కారం జయకేతనం సభ వేదిక మీద నుంచి. అలాగే వేదికను అలంకరించిన మిగిలిన పెద్దలందరికీ, వేదిక ముందున్న రెండు రాష్ట్రాల జన సైనికులకి, వీర మహిళలకి ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఒక వీర మహిళగా నాకు అరుదైన అవకాశాన్ని, గౌరవాన్ని ఇచ్చి స్టేట్లోనే నెంబర్ 1 స్థానంలో నా పేరుని డిక్లేర్ చేసి janasena వీర మహిళలంటేనే ఎంతో గౌరవాన్ని ఇస్తుందని ప్రూవ్ చేసి అఖండ మెజారిటీతో గెలిచేటట్టు వెన్నంటే ఉంటూ ఎన్నికల సమయంలో ఎంతో చేయూతనిచ్చిన మహానాయకుడు ఆయన. ఆయనకి మరొకసారి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా నెల్లిమర్ల నియోజకవర్గంలో janasena గెలవదు, ఆవిడ రాదు అని అందరూ అంటుంటే ప్రపంచ నలుమూలల నుంచి జన సైనికులందరూ స్పందించి గెలవాలి, గెలిచి తీరాలి అని నా వెంటే నడుస్తూ అందరూ వచ్చి తమ ఓటు హక్కుని వినియోగించుకున్నందుకు మీ అందరికీ సభా వేదిక మీదుగా ఇంకొకసారి ధన్యవాదాలు. ఇందాకలే సభా ప్రాంగణంలో శేఖరన్ అబ్బాయి కనిపించాడు. మాది నెల్లిమర్ల కాదమ్మా, కానీ మా వీధిలో 20 మంది ఉంటే వాళ్ళందరినీ బస్సు పెట్టి పంపించి మరీ మీకు ఓటు చేయించానని చెప్పాడు. అది janasena, అది మన పవర్. ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో అవహేళనల్ని భరించాం, అరెస్టులు, వ్యక్తిగత విమర్శలు, వీటన్నిటినీ పట్టించుకోలేదు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు మనకు అందనివ్వకుండా చేశారు. అయినా కూడా ఏ ఒక్క జన సైనికుడు కూడా అధైర్యపడలేదు. janasena పిలిపే శిరోధార్యమని పోరాటాలు చేశాం. భవన నిర్మాణ కార్మికులకు అండగా నిల్చున్నాం. రైతు గర్జన చేసి రైతులకి సంఘీభావం తెలియజేశాం. గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని గుంతల రోడ్లని సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియజెప్పాం. ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రజల కోసం నిలబడ్డాం. ప్రజల కోసమే janasena పార్టీ అని ప్రజలందరికీ తెలియజేశాం. ఈరోజు ఈ విజయం, ఈ సభ, ఈ వేదిక, ఈ జనసంద్రం, ఇదంతా కూడా మన కష్టం, మన జనసేనానిచ్చిన పిలుపు. ఒక్కసారి అందరం గుర్తు తెచ్చుకుందామా? Hello AP, hello AP. నాకు చాలా ఇష్టం. ఇందాక చూపించారు, వైసీపీని రాను రానివ్వను, అధ పాతాళానికి తొక్కుతాను. ఆయన మళ్ళీ ఈరోజు ఆ డైలాగ్ మనందరికీ వేదికగా చెప్పాలని జనసేన నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మన కర్తవ్యం, బాధ్యత పెరిగాయి. నవశక నిర్మాణానికి మనం కష్టపడి పనిచేయాలి. మనం పోరాటం ఆపడానికి వీల్లేదు. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి చేతులు కలిపి ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరిని పార్టీలోకి ఆహ్వానించాలి. అందరం కలిసి అన్నదమ్ములుగా ముందుకెళ్ళాలి.
మనమందరం కలిసి యువత బంగారు భవిష్యత్తు అన్న మన జనసేనాని మాటని నిజం చేసేటట్టుగా పనిచేయాలని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవనీయులు అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారిని ప్రసంగించాల్సి కోరుచున్నాను.
జై janasena. pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం. ఈరోజు ఎంతో శుభదినం. 12వ ఆవిర్భావ సమావేశంలో భగవంతుడు కూడా మనకి హోలీ పండుగలు ఇచ్చాడు. హోలీని ఎంత వైభవంగా ఆనందంగా చేసుకుంటామో మన 12వ ఆవిర్భావ దినోత్సవం కూడా ఆ విధంగా జరుపుకోమని భగవంతుడు ఈ రెండింటినీ ఒకటే రోజు తీసుకురావడం అన్నది చాలా గొప్ప సందర్భం. ఈరోజు నాగబాబు గారు ఇప్పుడే మాట్లాడినప్పుడు చెప్పారు, ఈయన తల్లికి కష్టం లేకుండా పుట్టాడు మా తమ్ముడు అని చెప్పారు. అంటే అటువంటి పుట్టుక ఎవరికి వస్తుంది అంటే కారణ జన్ములకు వస్తుంది. కారణ జన్ముడు ఎవరంటే మన ప్రీతమ జననేత pawankalyan గారు. మన రెండవ స్వతంత్ర పోరాటం చూసాం మొన్న ఎన్నికల్లో. అందులో ఒంటి చేతితో ఈ కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని నడిపించినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది pawankalyan గారు మాత్రమే అని చెప్పక తప్పదు. ఈరోజు కూటమి లేకపోతే అధికారం లేదు. కూటమి రావాలి, కూటమి ఏర్పడాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ స్వర్ణాంధ్రగా మార్పు చేయాలి అనే ఉద్దేశంతో బీజేపీ, తెలుగుదేశం, janasena మూడు కూడా కలిపినటువంటి మహనీయుడు. ఈరోజు కూటమి లేకపోతే మనం ఊహించుకోగలమా చెప్పండి? ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడానికి, రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడడానికి ఈ రాష్ట్రానికి సంపద సృష్టించి విభజన వల్ల ఎంత నష్టపోయామో ఈ రోజు అధికారంలోకి వచ్చాక ఆ నష్టాన్ని పూడ్చే కార్యక్రమం సంపద సృష్టించే.